ఇదిగో ఇది మందార పూలు. మనకు కావాల్సింది ఈ ఎర్ర మందారాలు. ఇవి వద్దులే. హాయ్ అండి, Peravali sisters ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. మీరందరూ చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాము. అయితేనండి, ఈ వీడియో అందరి కోసం కాదండి, కొందరి కోసం మాత్రమే. ఏంటి బుజ్జమ్మ ఎప్పుడు వీడియో చేసినా అందరికి ఉపయోగపడేటట్టు చేసిద్ది కదా, కొందరికే అని అంటుంది ఏంటి అనుకుంటున్నారా? అవునండి, DANDRUFF సమస్యతో ఎవరు బాధపడుతున్నారో వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. అది ఎంత సమస్య అండి, వినటానికి ఆ DANDRUFF అనేది చిన్న సమస్య అయినా కానీ నలుగురిలోకి వెళ్తే ఎంత చికాకుగా ఉంటుందోనండి. ఎప్పుడు ఈ తల గీరుకోవటం ఒకటి, ఆ పొలుసులు రేగు ఉంటాయండి, జుట్టు అంతా అసలు తెల్ల తెల్లగా కనపడుతుంటది. ఈ దులుపుకోవటం, ఎన్ని టీవీ యాడ్స్లో జుట్టు లేదండి DANDRUFF అని చెప్పి దులుపుకోవటం, ఇలాంటి సమస్యలతో చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళ కోసం మాత్రమే నేను చేస్తున్నాను. అయితే ఇదేంటంటే అండి, నేను చేసే ఈ వీడియో వల్ల 100% రిజల్ట్ ఉంటుంది. మీరు పక్కా పాటించండి, మంచి రిజల్ట్ పొందండి. అయితే వీటి కోసం ఏవేవో వాడక్కర్లేదండి, నేను నా మిద్దె తోటలో దొరికే వాటితోనే చేసి చూపిస్తాను. మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వండి, తగ్గకపోతే అప్పుడు నన్ను అడగండి. బుజ్జమ్మ ఏది చేసినా పక్కా రిజల్ట్ ఉంటుందని మీకు తెలుసు కదా. అంత రిజల్ట్ వచ్చిన తర్వాతే, అంటే నేను ఎవరి మీదన్నా ట్రై చేసి, నాకైతే DANDRUFF లేదులేండి, వేరే వాళ్ళ మీద ట్రై చేసి ఆ DANDRUFF పోయిన తర్వాతే ఈ వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. సరేనా? ఇప్పుడు ఫాలో అయిపోండి. ఈ కలబంద మొక్క, దీన్ని మనం శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. కట్ చేసినప్పుడు ఇక్కడ ఎల్లో ఇట్లా జ్యూస్ లాగా వస్తుందండి, అది తీసేసాను నేను, అది మాత్రం వాడకూడదు. ఇట్లా సైడ్లు కట్ చేసుకొని మనం Aloevera జెల్ని తీసుకుందాం.
చూడండి ఎంత జ్యూస్ వస్తుందో, ఫ్రెష్ ఇది కదా, కట్ చేస్తుంటేనే వచ్చేస్తుంది. ఈ పైన చెక్కు మాత్రం రానివ్వద్దు, అందుకోసం జాగ్రత్తగా తీస్తున్నాను. ఇట్లా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంది, ఫ్రెష్గా తెచ్చింది కదా. ఇదంతా ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుందాము. ఈ కాడమ అంటే ఈ చెక్కు మాత్రం పనికిరాదు, ఇది తీసేయాల్సిందే, ఇది వాడద్దండి. చూశారు కదా, మీకు మీ హెయిర్ని బట్టి ఎంత కావాలో అంత తీసుకోండి. కొంచెం లాంగ్ హెయిర్ అనుకోండి ఇంకొంచెం తీసుకోవచ్చు. ఇట్లా ఈ చెక్కు మాత్రం ఉండనివ్వద్దు అస్సలు. ఇదిగోండి మన మిద్దె తోటలో కోసుకొచ్చిన ఫ్రెష్ Aloevera ఎంత వాటర్ కంటెంట్ ఉందో చూడండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం Aloevera జెల్ తీసుకున్నాం కదా, అది వెయ్యాలి. వేసి ఈ ఎర్ర మందారాలండి ఇవి, వీటిని ఉపయోగించాలి మనం. కాడలు తీసేసి ఈ మందార రేకులు అందులో వేసుకుందాం. 4-5 పువ్వులు వేయండి, సరిపోతాయి. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టుకుందాం. ఈ మిక్సీ పట్టేలోపు ఇందులో ఇంకొక ముఖ్యమైన ఇంగ్రీడియంట్ ఉంది, అది కలిపి మిక్సీ పట్టాలి. అది కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి అల్లం ముక్క శుభ్రంగా కడిగి చెక్కు తీసి ఈ అల్లం ముక్కను కూడా యాడ్ చేసుకుందాం. ఈ సైజు అల్లం ముక్క అయితే సరిపోతుంది. ఇదిగోండి ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకుందాం.
ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా ఈ Aloevera జ్యూస్ని. మనం ఏం చేయాలంటే బాగా తలంతా మాడుకంతటికి పట్టే విధంగా బాగా పట్టించుకొని ఒక అర్ధగంట అలా వదిలేసేయండి. తర్వాత గోరువెచ్చటి నీళ్ళతో తలంతా శుభ్రంగా కడుక్కోండి. అట్లా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మీకు వెంటనే రిజల్ట్ కనపడుతుందండి. ఇదిగోండి, ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూశారు కదా. మన ఇంట్లో దొరికే వాటితోనే చేసుకోవచ్చు. మీరు వాడి డాండ్రఫ్ని తరిమి కొట్టేయండి. ఇంకో విషయం ఏమండి, మనం షార్ట్లు కూడా పెడుతున్నాము. ఆ షార్ట్లు కూడా ఈ వీడియోలు ఎంత ఆదరిస్తున్నారు, షార్ట్లను కూడా అలాగే ఆదరిస్తారు కదా.
సరే బుజ్జమ్మాయి, చూశారు కదండి. మరి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎంచుకోండి. మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాము. నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి మేము పెట్టే ప్రతి వీడియో మీకు. సరేనండి, రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.
అప్పటి వరకు బాయ్.
అప్పటి వరకు బాయ్.